Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today's special recipe వచ్చేసి మిల్క్ కోకోనట్ లడ్డు. పచ్చి కొబ్బరితో కమ్మగా సాఫ్ట్గా ఉండే లడ్డూను ఎలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒక్కసారి లడ్డూను తిన్నారంటే ఇంట్లో ఎప్పుడు పచ్చి కొబ్బరి మిగిలినా ఈ లడ్డూని ప్రిపేర్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా మీడియం సైజ్ కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పొట్టంతా నీట్గా తీసేయండి. ఇలా కొబ్బరికాయ మీద ఉన్న పొట్టంతా తీసేయడం వలన లడ్డు సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. రెండు కొబ్బరి చిప్పల మీద పొట్టంతా నీట్గా తీసేసిన తర్వాత కొబ్బరిను ఒకసారి శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొబ్బరిని మొత్తం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ను తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన కొబ్బరి ముక్కలను వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ మెత్తని పొడిలా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా రెడీ అయిన కొబ్బరి తురుమును కప్ వైజ్గా కొలుచుకొని తీసుకోండి. నేను తీసుకున్న కొబ్బరికాయకి ఒక కప్పు వరకు కొబ్బరి తురుము వచ్చింది. స్టవ్ వెలిగించి కాస్త మందంగా ఉన్న బౌల్ను పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి తురుమును వేసి కొబ్బరి తురుము పచ్చి వాసన పోయేంత వరకు, నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఐదు నిమిషాల వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. కొబ్బరి చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పాలను పోసి పాలు పచ్చి కొబ్బరి దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి.
పాలు కొబ్బరి మిశ్రమం
దగ్గర పడిన తర్వాత ఏ కప్పుతో అయితే పచ్చి కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు చక్కెరను వేసి చక్కెర కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. మీరు స్వీట్ తక్కువ తినేవారైతే పావు కప్పు వరకు షుగర్ని వేసుకుంటే సరిపోతుంది. కొలతలన్నీ ఒకే కప్పుతో తీసుకుంటే లడ్డు పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇలాచీ వేసిన తర్వాత కొబ్బరి మిశ్రమం చక్కెర దగ్గర పడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. కొబ్బరి మిశ్రమం చక్కెర దగ్గర పడిన తర్వాత పావు కప్పు వరకు మిల్క్ పౌడర్ని వేసి మిల్క్ పౌడర్ కొబ్బరి మిశ్రమం కలిసేలా ఒకసారి బాగా కలిపి మరొక రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి.
అన్నీ ఒక్కసారే కాకుండా ఇలా కొబ్బరి మిశ్రమం కాస్త దగ్గర పడిన తర్వాత ఒక్కొక్కటి వేస్తూ కొబ్బరిని ఉడికించడం ద్వారా లడ్డు సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన కొబ్బరి మిశ్రమాన్ని బౌల్పై మూతను పెట్టి కొబ్బరి మిశ్రమం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టండి. కొబ్బరి మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత కొబ్బరిని గార్నిష్ చేయడం కోసం కొద్దిగా కొబ్బరి పొడిని ప్లేట్లో వేసి పెట్టండి. పూర్తిగా చల్లారిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ చిన్న చిన్న లడ్డూల్లా చుట్టుకోండి. ఇలా రెడీ అయిన లడ్డూలను ఇలా రెడీ అయిన కొబ్బరి లడ్డూలను ముందుగానే ప్లేట్లోకి తీసుకున్న కొబ్బరి పొడిలో వేసి రోల్ చేసి బౌల్లో పెట్టండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మిల్క్ కోకోనట్ లడ్డు రెడీ. ఇలా రెడీ అయిన లడ్డూని సన్నగా చాప్ చేసిన పిస్తాతో గార్నిష్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ లడ్డు మీరు గనక ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఛానల్లో పచ్చి కొబ్బరితో ఎలా వెరైటీస్ చేయాలో చాలా వీడియోలు అప్లోడ్ చేశాను. మీరు ఇంతవరకు వీడియో చూడనట్టయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫుల్ వీడియో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.